హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేదైతే నేను ఊరికి వెళ్ళిన తర్వాత నైట్ 11:30 అలా అయిందనమాట టైము. సో ఆ టైంలో ఇంకా ఇంటి ముందరంతా కడిగి ముగ్గులు పెట్టేసుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ ఇంత టైం అయిపోయింది కాబట్టి లేసేది నాకు తెలిసినంత వరకు 6, 6:30 అబోవ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే ముగ్గులు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అనమాట. చలి వేరే ఎక్కువగా ఉంటుంది, మార్నింగ్తో లేయటం కష్టమని అయితే ఇలా ముగ్గులు పెట్టేసుకున్నాము. ఇంకా ముగ్గులు పెట్టేసిన తర్వాత వీధిలో చూపిస్తాను రండి. సో ఎవరైనా మేల్కొని ఉన్నారా లేకపోతే అందరు నిద్ర వెళ్ళిపోయారా అని చూస్తాను అనమాట. ఇంక ఇక్కడేమో వాళ్ళిద్దరు, ఒక ఆమె ఏమో చెత్త వస్తుంది, ఇంకొక ఇద్దరేమో పక్క కూర్చొని చలిమంట వేసుకుంటున్నారు. ఇంకొందరు అయితే ఇటువైపు ముగ్గులు వేస్తున్నారు, ఇటువైపు ముగ్గులు వేస్తున్నారు అనమాట. మార్నింగ్ పని పెట్టుకున్నాం అనుకోండి కష్టమైపోతుంది కదా. సో ఇంట్లో పని చేసుకుంటూ బయట పని చేసుకోవాలంటే కష్టం కదండి. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. మేము ఇంకా పోయి పడుకునేసామన్నమాట. సో నేను నిద్ర కొందరికి 7 అయిపోయింది. సో 7కంతా 7 అయిపోయింది అనమాట. 7కి లేసేసరికి పూజ పాప అయితే లేచి పాలు కూడా తాగేస్తుంది. అసలు నేను లేసే లోపల కానీ నేను లేస్తే తర్వాత నోరంతా బాగా నీట్గా కడుక్కొనేసి ఇంకా టీ తాగాలి కదా. సో అందుకని చెప్పేసి ఒకసారి వీళ్ళంతా ఏం చేస్తున్నారో చూద్దామని వచ్చాను, పిల్లలు లేసారా లేదా అని. ఇంకా సాత్విక్ గడితే లేదు, లక్కీ అయితే లేసాడు, ఇంకా అక్షయ కూడా లేసేసింది. లేసిందే వదిలి చూడండి, అది అసలు ఎంత డ్రామా ఆడుతుందో. లక్కీ గడితే నవ్వుతున్నాడు అనమాట, అక్క లేదు మమ్మీ ఇంకా అని చెప్తున్నాడు. ఇంకా సో లే అక్షయ స్నానం చేద్దు, టైం అవుతుంది గుడికి వెళ్ళాలి అంటే కూడా అది లేలేదనమాట. నేను తర్వాత స్నానం చేస్తలేదు, సో మీరంతా చేసేయండి అని చెప్పేసి ఇంకా అంటూ ఉంది. సరేలే అని చెప్పాను. ఇంకా ఈ లోపు మా చెల్లెలు స్నానం చేసుకుని ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి గొబ్బెమ్మ పెడుతూ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి పూలు తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాను. చెప్పింది లోపల పూలు ఉన్నాయి తీసుకోరా అని చెప్పేసి. సో అందుకని తీసుకుందాం అనుకుంటే ఈ లోపు లక్కీ గడు వచ్చాడు అనమాట. లక్కీ గడి నేను తీసుకోపోతాను ఈ మమ్మీ అన్నాడా. ఇంకా పూజ పాప ఏమంటే పాలు తాగేసి బుడ్డి నా చేతికి ఇచ్చేయింది అనమాట. ఇది పూజ అంటే కడ్డీలు ఎత్తుకునేస్తుంది అనమాట ఫస్టే. ఎందుకో దానికి అలా అలవాటు అయిపోయింది, కడ్డీలు తిప్పి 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 పూజ చేస్తూ ఉంటుంది, పూలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి. సో నేను ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి తను పూజ ఎలా చేస్తుంది అనేసి. ఇంకా మా చెల్లెలు అయితే పూజ చేయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు టైం వచ్చి 7:20 అలా ఉంటుంది. ఇంకా గొబ్బెమ్మకి ఒక 5 అంటే ఒక 5 రకాల పువ్వులు పెట్టాలి అనుకున్నాము. ఇంకా మా దగ్గర అయితే 3 రకాల పువ్వులు ఉన్నాయి ఇంట్లో.
ఇంకా రెండు రకాల పువ్వులు కావాలి కదా, సో మా నాన్నకి చెప్పామన్నమాట. ఇక్కడ మందారాల చెట్లు ఉన్నాయన్నమాట ఎక్కువ. సో వైట్ మందారం, తర్వాత క్రీమ్ కలర్ మందారం అలా తీసుకొచ్చాడు. ఇంకా ఆ తర్వాత ఏమో గొబ్బెమ్మకు బాగా ఇంకా ఎలాగో ఇంట్లో నా ఉంది కాబట్టి ప్యాడ్ తీసుకుంది అనమాట. బాగా దాన్ని పిసుకొని తర్వాత కింద ముగ్గు పైన కొంచెం పసుపు కుంకుమ జల్లేసి, ఒక చుక్క నీళ్ళు జల్లేసి, తర్వాత పసుపు కుంకుమ వేసి, తర్వాత దాని మీద కొంచెం అక్షింతలు వేసి, ఇంకా గొబ్బెమ్మని నీట్గా పేడని ముద్దగా చేసి అక్కడ పెట్టేసి దాని మీద పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి తర్వాత అయితే తను పూలు పెడుతూ ఉంది. ఏంటంటే గొబ్బెమ్మని పెట్టేటప్పుడు కూడా సైలెంట్గా పూజ చేసేటప్పుడు సైలెంట్గా చేయాలి కదా. అయితే ఇక్కడ పిల్లలు ఉన్నారు కాబట్టి అస్సలు కుదరలేదండి. సో వాళ్ళు ఎక్కడ వచ్చేస్తారో పడిపోతారో గొబ్బెమ్మ మీదకి అని చెప్పి మాట్లాడుకుంటూనే పూజ చేసుకుంటున్నాము. ఇంకా తను పూజ చేస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. అమ్మ చెప్తుంది స్నానం చేయి తొందరగా గుడికి వెళ్ళాలి టైం అవుతుంది అని చెప్పేసి. ఇంకా నేనేమో సరే వెళ్దాంలే స్నానమే కదా చేద్దాం, ముందు టీ తాగుతాను, ముందు టీ పెట్టు అని చెప్పాను. వాళ్ళంతా తాగేశారనమాట. నా కోసం టీ వెయిటింగ్లో ఉన్నది, పెట్టేసి ఉన్నారు. ఇంకెలాగ ఈరోజు మా తమ్ముడు బయట వెళ్ళాడనమాట, వాడు కూడా ఇంకా తాగలేదు. సో అందుకని చెప్పేసి మేము ఇద్దరు తాగుతాం కదా అని చెప్పేసి అమ్మ టీ అయితే వేడి చేస్తుంది. ఇంకెక్కడ పూజ ఏమో సెల్లి అని చెప్పేసి కొడుతుందనమాట నన్ను, నాకు సెల్లి కొద్దిసేపు నేను ఆడుకోవాలి అన్నట్టుగా. ఇంకా మా చెల్లెలు పూజకి రెడీ చేసి పూజ అంతా పూలంతా పెట్టేసింది అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మేమో అండపొయ్యిలో వేడి నీళ్ళ కింద అగ్గి మండేస్తుంది. సో పల్లె అంటే ఖచ్చితంగా అండపొయ్యి ఉంటుందండి. వాళ్ళు మ్యాక్సిమం పల్లెల్లో హీటర్లు ఎవరు కాంచరు, ఖచ్చితంగా అండపొయ్యి పెట్టుకుంటారు. నైట్ పడుకునేటప్పుడు ఒకవేళ వెలిగించేసి పడుకున్నా కూడా మార్నింగ్ కొందుకి నీళ్ళు బాగా కాగిపోయి వేడిగా ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం మా అమ్మ ఏం చేస్తుందంటే మార్నింగ్ 4:30 5కి అలా లేచి టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా నైట్ పడుకునేటప్పుడే మండించేసి పడుకుంటారనమాట. మార్నింగ్ అంతా నీళ్ళు బాగా కాగేసి అట్లాగే వేడిగా ఉంటాయి. ఇంకా ఇక్కడైతే పూజకి అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా తను పూజ అయితే స్టార్ట్ చేసేసింది. సో పిల్లలు మాట్లాడుతూనే ఉన్నారు, ఇంకా తప్పదు కదండి. సో పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా మనము ఉండాలి. ఇంకెక్కడైతే దీపాన్ని వెలిగించుకుంటూ ఉంది. యాక్చువల్గా కింద పెట్టకూడదు దీపం అని చెప్పాను అనమాట. సో అందుకని చెప్పేసి పువ్వులు రేకులు ఉంటాయి కదా, సో తీసేసి ఆ పూల రేకులు కొంచెం అక్కడ జల్లేసి దాని మీద దీపం పెట్టేసి దాంట్లో కొబ్బరి నూనె వేసింది. సో కొబ్బరి నూనె వేసి రెండు ఒత్తులేసి పసుపు కుంకుమ పెట్టి పూలతో అలంకరించి అంటే కడ్డీలు అది తెప్పేసింది అనమాట. ఇంకా అక్షింతలు పూలు పెట్టాలి. నేను చెప్తూ ఉన్నాను, సో ముందుగా పూలు పెట్టే తర్వాత కావాలంటే అక్షింతలు వేద్దు అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఏంటంటే నైవేద్యం పెట్టాలా, ఇక్కడ పేపర్లో పెట్టి పెడుతుంది. ఎందుకంటే ముందుకి పెడతామా అంటే కుక్కలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి ప్లేట్లో పెడితే ఎక్కడ తన్నేస్తాయో అనేసి ఇంకా పూలతో అలంకరించేసిన తర్వాత నైవేద్యం ముందర పెట్టేసి ఇంకా తర్వాత టెంకాయ కొడుతుంది. సో టెంకాయ పీచు చేసిన తర్వాత ఖచ్చితంగా బొట్లు పెట్టకూడదు, టెంకాయ కడగకూడదు అని చెప్తారనమాట పెద్దలు కొంతమంది. నేను తనకు చెప్పాను అట్లా చేయకూడదేమో, ఒకవేళ నాకు ఒక ఇద్దరు చెప్పారు అంటే ఏమో మా పక్క మేము అట్ట చేస్తాం అందుకని నేను అట్టే చేసేస్తున్నాను అని చెప్పింది అనమాట. ఇంకా సరేలే అని చెప్పి గమన ఉండిపోయాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా తిప్పేసింది అనమాట. సో హ్యాపీ అయిపోయింది, పూజ అయితే కంప్లీట్ చేసేసింది. ఇంక ఇక్కడ అమ్మేమో మాకు టీ వేడి చేసేసి పక్కన పెట్టేసింది. ఇంకా మా తమ్ముడు అయితే తాగేసినాడు, ఇంకా నేనైతే తాగాలి, వెయిటింగ్లో ఉంది. ఇంకా అమ్మ తొందరగా తాగేసి స్నానం చేసుకుని గుడికి వెళ్ళాలి అని చెప్తూ ఉందన్నమాట. మేము ఊర్లో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళాలి అనుకున్నాము, సో అందుకని చెప్పేసి వెళ్ళాలి తొందరగా రెడీ అవ్వు అని చెప్తుంది. మా వీధిలో కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, సో మీరు సర్దుకోవాలి. ఎందుకో జనాలు వస్తూ పోతూ ఉండటం వల్ల కుక్కలు మరీ ఎక్కువగా అరుస్తూ ఉంది. ఇంక ఇక్కడేమో మా తమ్ముడు తాగుతున్నాడు అనమాట. రా నువ్వు తాగుదు అంటే సరే వస్తున్నానని చెప్పి చెప్పాను. ఇంకా ఈలోపు కొద్దిసేపు అమ్మతో మాట్లాడుతున్నాను అనమాట. నైట్ వచ్చిందే లేట్ అయిపోయింది, ఏం మాట్లాడలేదు. ఇంకా పని ఉంటే పనిలో స్టార్ట్ చేసేసామన్నమాట. అమ్మకు వేరే ఈ మధ్య జ్వరం ఎక్కువగా ఉంది కదా, సో కొంచెం 2 డేస్గా కొంచెం అలా కొంచెం కొంచెం పని చేసుకుంటూ ఉంది. ఈరోజు పండగ కాబట్టి అస్సలు రెస్ట్ తీసుకోలేదు, మా కోసం అని వచ్చేసింది. లేచి పని చేసుకుంటూ ఉందన్నమాట. సో అమ్మ ఒక 1 అవర్ 2 అవర్స్ అలా పని చేసింది అనుకోండి, మళ్ళీ అలిపొచ్చేస్తుంది, మళ్ళీ అలసిపోతుంది. ఇంకెక్కడేమో నేను టీ తాగేసిన తర్వాత ఇంకా అక్షయ పాపకు అంతా స్నానం చేయించి రెడీ చేశాను. ఇంకా పూజా పాప కూడా స్నానం చేయించేసాము. పూజా పాప ఏమో రెడీ చేస్తుంది అనమాట మా చెల్లెలు. నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మా చెల్లెలు రెడీ అవ్వాలి, ఇంకా అమ్మ రెడీ అయిపోయింది, పిల్లలంతా రెడీ అయిపోయారు అనమాట. నన్నేమో లేట్ అన్నారు, మీరే లేట్ చేస్తున్నారు, తొందరగా రెడీ అవ్వండి అని చెప్పి అరుస్తున్నాను నేను. ఇంక ఇక్కడ పిల్లలేమో అంతా రెడీ అయిపోయారు కాబట్టి నేను రెడీ అయిపోయాను, వీళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా అక్షయకి చెప్తున్నాను పూలు అంతా బాగా నీట్గా ఉంది డ్రెస్ అంతాను, సో గబ్బు చేసుకోవద్దు అని చెప్పి చెప్తున్నాను. ఇంకా వాళ్ళ పిల్లలు అయితే ఆడుకోవడానికి బొమ్మలు కావాలని తీసుకుంటున్నారనమాట. సరే ఓకే ఇంకా ఎలాగో ఉంటున్నారు కదా అని చెప్పి గమనం ఉండిపోయాము. ఇంకా పిల్లలకైతే మా చెల్లెలు పూజని రెడీ చేస్తుంది. ఇంకా తను రెడీ అయ్యేంతా రెడీ చేసి ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలి. సో దానికి కొంచెం టైం పడుతుంది, అయినా కూడా ఓకే పిల్లలంతా రెడీ అయిపోయారు, మేము రెడీ అయిపోయాము, ఇంకా తను కూడా రెడీ అయిపోతుంది ఇంకొక 2 మినిట్స్లో అని చెప్పేసి. ఈలోపు నేను ఇంట్లో దీపం పెట్టారు కాబట్టి ఇంకా నేను ముక్కుకోలేదనమాట. సో వెళ్ళేసి దీపాన్ని ముక్కుకొని వద్దామని చెప్పి దేవుడి రూమ్లోకి వెళ్ళాను. సో నా వెనకాలే అక్షయ తర్వాత పూజ ఇద్దరు వచ్చేసారనమాట. ఇంకా ఈలోపు మా చెల్లి రెడీ అవుతుంది. ఇంకా నేను సాంబ్రాణి వేస్తాను, దీపాలు వెలిగించి ఆరిపోయి ఉన్నాయన్నమాట. దీపాలు ఎప్పుడో మార్నింగ్ 6 కల్లా వెలిగించారు, ఇప్పుడు వచ్చి టైం 9 అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ దీపాలు నూనె పోసి వెలిగించి పెట్టాను అనమాట. అంటే దీపపు నూనె పోసి వెలిగించి పెట్టాను. ఇంకా హారతి అయితే ఇచ్చాను అనమాట, పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అక్షయ పాప కూడా వచ్చింది, నేను కూడా పూజ చేస్తాను మమ్మీ అనేసి ఇంకా తను పూజ చేస్తుంది.
ఆ తర్వాత పూజ పాప కూడా రెడీగా ఉందన్నమాట పూజ చేయడానికి. సో నేను కూడా చేస్తాను మమ్మీ అన్నట్టుగా. సో తను కూడా పూజ చేసిందనమాట. సో ఈలోపు మా అమ్మ వచ్చి ప్లేట్లకు గుడి దగ్గరికి వెళ్ళటానికి టెంకాయలు, కడ్డీలు, కర్పూరము, పసుపు, కుంకుమ, దీపం నూనె, పూలు, తర్వాత అక్షింతలు, తర్వాత నైవేద్యం పెట్టుకోవడానికి అంటి పండ్లు అవన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంది, చేసి పెట్టేసింది. ఇంకా నేను ఒక చెంబు నిండా నీళ్ళు తీసుకొని ఇంకా బయలుదేరాలి. నేనైతే ప్లేట్ ఎత్తుకున్నాను అనమాట. అమ్మ అయితే చెంబు నిండా నీళ్ళు తీసుకునింది. అండ్ అలాగే పిల్లలైతే రెడీ అయిపోయారు. ఇంకా అందరము బయలుదేరేసామన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఎక్కడైతే మామిడాకులు అలా సింపుల్గా చెక్కేశారు, ఈసారి బలంగా ఏం చేసుకోలేదు. ఎందుకంటే అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు అనమాట. ఇంట్లో కొంచెం పేషెంట్లు ఉన్నారా, సో వాళ్ళందరికీ చూసుకొని దానికి తగ్గట్టుగా బయట ఎక్కువ వెళ్ళి ఆకులు అవి కోసుకోలేక రావటానికి ఇబ్బంది అయిపోయి ఇంకా అన్న వాళ్ళు కోసుకొచ్చి ఉంటుంటే అన్న వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారనమాట. మీరు ఏం పోవద్దండి, ఉండేవే పెట్టండి చాలు అని చెప్పేసి. సో అందుకని చెప్పి ఉన్న వాటిని అలా సర్దేసాము. కుట్టి వేయటానికి కూడా ఓపిక లేదు. మా అవ్వ ఉండింటే కనుక ప్రతి ఆకుని చిన్నగా తీసి టైం పూరెత్తుకొని దాన్ని కట్టి దండలాగా కూర్చి వేసి ఉండేది. సో ఇట్లాంటప్పుడు పెద్దవాళ్ళు గుర్తొస్తారు కదా బాగా. నాకైతే మా అవ్వని బాగా మిస్ అవుతున్నాం అనిపించింది ఈ ఫెస్టివల్లో అయితేను. తను ఉండుంటే ఎంత హెల్ప్గా ఉండేదో ప్రతి పనిలోనూ మా అమ్మకి. బట్ ఫస్ట్ టైం మేము సంక్రాంతి పండగకి అందరము కలిసి చేసుకున్న పండగలు మిస్ అయిపోయామన్నమాట మా అవ్వనైతే. సో ఈ విషయాన్ని నేను చాలాసార్లు ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంటికి వెళ్ళిన ప్రతిసారి గుర్తు చేసుకుంటూ ఉంటే తలుచుకుంటూ ఉంటాను అనమాట అవ్వని. ఇంకా మేమైతే గుడికి బయలుదేరిపోయాము రెడీ అయిపోయి. మా చెల్లెలేమో చెప్తుంది, సో గుడికి వెళ్దాం తొందరగా రండి అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే లోపలికి వెళ్ళిందనమాట ఇంట్లోకి, నీళ్ళు తీసుకురావాలి కదా, సో అందుకని చెప్పేసి. ఇంకా ఇంట్లో ఎవ్వరు లేరు, నాన్నైతే టౌన్కి వెళ్ళారనమాట కొంచెం పూలు అవి తీసుకురావటానికి. నైట్ వచ్చేటప్పటికి మర్చిపోయారు పూలు తీసుకురావటం. సో గుమ్మాలకి అందుకే అన్నమాట మేము పూలు వేయలేదు, సింపుల్గా ఒక్కొక్క పువ్వు పెట్టేశాము. ఏంటంటే నైట్ మా నాన్న వచ్చే ముందుకి 11 అలా అయిపోయిందండి. సో అందుకని చెప్పి ఆ టైంలో పువ్వులు ఏవి లేవంట. పండగ అయినా కూడా 12, 1 వరకు ఉంటాయేమో అనుకున్నాడంట. బట్ 9, 10కే కంప్లీట్ అయిపోయింది. నాన్న వచ్చే ముందుకు 11 అయిపోయింది, అందుకు పూలు తీసుకురాలేదు. సో ఇప్పుడు తీసుకురావడానికి పూలు అవి తీసుకొని ఇంకా మిగిలిన పూ సామాన్లు అంతా తీసుకొని వస్తానని చెప్పేసి నాన్న టౌన్కి అయితే బయలుదేరారు. ఇంకా నాన్న వెళ్ళిన తర్వాత ఏమో మేము ఇలా గుడికి బయలుదేరి వచ్చాము. ఇంకెలాగో ఇంట్లో దీపారాధన చేసాం కాబట్టి ఫ్రీ అయిపోయామన్నమాట, ఏం టెన్షన్ లేదు, నాన్న బయలుదేరి వెళ్ళారు ఇంక అంతా మంచి అని చెప్పేసి. ఇంకా అందరూ టిఫిన్ తిన్నారు. నేను అమ్మ పిల్లలు తినేసారు కానీ నేను అమ్మ చెల్లి ఇంకా తినలేదన్నమాట. ఇంకా గుడి దగ్గరికి వస్తే ఒకళ్ళే ఒకళ్ళే పూజలు చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఏ పండగ అయినా ముఖ్యంగా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు చేసేది అమ్మవారికి అనమాట. గంగరాయికి పూజ చేస్తారు. సో గుడి చూడండి ఎంత బాగా రెడీ చేశారో, నాకైతే చాలా బాగా నచ్చింది డెకరేషన్ అయితే. సో మీ అందరికీ ఎలా ఉంది అనేది నాతో కామెంట్లో చేయండి, అంటే మెసేజ్ చేయండి అండ్ కామెంట్లో తెలియచేయండి.
అండ్ ఈ బ్లాగ్ ఎలా ఉంది అనేది కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి, మీకు ఎవరికైనా ఫార్వర్డ్ చేయాలి బాగుంది అనిపిస్తే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి చూడడానికి. అండ్ అలాగే నా ఈ ఛానల్ని చూసి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా పక్కన, సో ఆ సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన డబ్బులు ఏం కట్ అవ్వవు. సో చాలామందికి ఉన్న డౌట్ అనమాట, మేము అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే డబ్బులు ఏమైనా కట్ అవుతామో మొబైల్లో అని చెప్పి చాలా వరకు నన్ను ఒక ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. సో తెలిసిన వాళ్ళు బయట, సో నేను చెప్తున్నాను వాళ్ళకు కూడాను. సో సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన డబ్బులు ఏం కట్ అవ్వవండి. సో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ కనుక నొక్కినట్లయితే మేము ఏదైనా వీడియోస్ చేసి పెట్టామనుకోండి, వెంటనే మీ వరకు రీచ్ అయిపోతుంది అనమాట. నెట్ ఆన్ చేయంగానే మా వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో డైలీ హంట్స్ అలా వస్తూ ఉంటాయి కదా, సో అలా వచ్చేస్తాయి అన్నమాట. సో యూట్యూబ్లోకి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూసే పని లేకుండా సింపుల్గా మా వీడియో నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి ఆ నోటిఫికేషన్ మీద నొక్కేస్తే హ్యాపీగా వీడియో ఓపెన్ అయిపోతుంది, చూసేయచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి అండ్ చూసి వెళ్ళిపోకుండా మీ అమూల్యమైన సలహాలు సూచనలు కమెంట్లో తెలియజేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన ఇంకెక్కడ చేయండి అని అంటాను. ముందుగా అమ్మవారికి పూజ చేసి తర్వాత ఏ పూజ అయినా స్టార్ట్ చేస్తారనమాట. అంటే ఇంట్లో దీపం వెలిగించేసిన తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పూజ స్టార్ట్ చేస్తారు. సో ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళంతా పూజ చేశారు, నేను కూడా పూజ చేసేసాను అనమాట. అంటే సాంబ్రాణి వేసేసి అమ్మవారిని మొక్కుకునేసాను. ఆ తర్వాత ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవ్వరు లేరు సపోర్ట్ చేయడానికి. సో నా వీడియో నేను తీసుకోవాల్సిందే, నా వీడియో నేను పోస్ట్ చేసుకోవాల్సిందే అనమాట. సో అందుకని చెప్పేసి సింపుల్గా ఒక చిన్నగా వీడియో ఫ్రెండ్ ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం జరిగింది అండ్ పండగ ఎలా జరిగింది అనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. ఇదంటే వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నా ఇక్కడితో ఎంజాయ్ చేస్తాను ఈ వీడియోని. నచ్చితే కనుక మళ్ళీ అడుగుతున్నాను, లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం మీ అందరితోనూ.